Hello guys, welcome back to my channel. So ప్రధానం రోజు ఏంటంటే అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రధానం పట్టి కట్టి పంపిస్తారు కదా, అప్పుడు రిలేటివ్స్ అందరూ ఆబ్వియస్గా వస్తారు కాబట్టి వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపరేషన్ జరుగుతుంది. ఇక్కడ మా వదిన జస్ట్ చేస్తున్నట్టు బిల్డప్, మొత్తం రైస్ మొత్తం కుక్ చేసింది అయితే మా ఇసాక్ అన్నే. అండ్ ఇక్కడ వచ్చేసి లైక్ ఏమేమి ఐటమ్స్ పంపిస్తారో అవన్నీ వాళ్ళు కౌంట్ చేసుకొని దీనిలో అయితే కడుతున్నారు. ఎందుకంటే కౌంట్ చేసుకోకుండా మనం పంపించేస్తే అక్కడ ఏదన్నా ఒకటి తగ్గింది అంటే వాళ్ళు ఫైన్ వేస్తారు. అందుకని చెప్పి ఎవ్రీథింగ్ is count అని అంటారు కదా, అట్లా ఇక్కడ వీళ్ళు కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు. లేదు అంటే వాళ్ళ పెద్దలు మళ్ళీ వీళ్ళని క్వశ్చన్ చేసి ఫైన్ వేస్తారు. ఇంకా అవన్నీ అయితే లెక్క పెట్టుకొని దానిలో కట్టేశారు. యాక్చువల్లీ దానిలో ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. షార్ట్ నోటీస్లో చెప్పాలి, నాకు గుర్తున్నాయి చెప్పాలనుకుంటే అమ్మాయికి ఫస్ట్ ప్రధానం చీర పంపిస్తారు. అవి కాకుండా ఇంకా పసుపు, అరటికాయలు, తమలపాకులు, పూలు, ఇంకా అమ్మాయి సైడ్ వాళ్ళు ఏమేమైతే ఆ లిస్ట్ రాస్తారో దానిలో అన్నీ తీసుకెళ్ళాలి. నాకైతే మెయిన్గా ఇవైతే గుర్తున్నాయి. ఇక్కడ లోపల ప్రధానం పట్టికి కావాల్సినన్ని కడుతుంటే బయట అయితే ఫుడ్ ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి అండ్ వండడం కూడా అయిపోయింది. ఇంకా కొంతమంది రిలేటివ్స్ అయితే తింటూ ఉన్నారు. ఇక్కడ మళ్ళీ వీళ్ళు డిన్నర్ చేసుకొని అయితే మళ్ళీ అమ్మాయి దగ్గరికి వెళ్ళాలి కదా. అండ్ ఆ ప్రధానంలో అయితే మా అక్క వెళ్ళింది, లైక్ ఒకళ్ళు తీసుకొని వెళ్ళాలి, అదేదో చెమ్మంటారు, నాకు కూడా ఐడియా లేదు. ఇంక ఇక్కడ కజిన్స్ అందరూ తింటూ ఉన్నారు. ఇంక ఇక్కడ మా సుభాష్ అక్క, మా వదిన అసలు ఫుల్ గోల్ అనమాట. నేను ఈ కర్రీ చేసా బాగుంది, నేను సాంబార్ చేసా బాగుంది, మా ఇంద్రవదిన అసలు రైస్ సూపర్ అని చెప్పి చెప్పుకుంటుంది. అంటే వాళ్ళు వాళ్ళు చేసిన ఐటమ్స్ బాగున్నాయి అని చెప్పి చెప్పుకున్నారు. ఇంక ఇక్కడ మనీషా కార్తిక్ కూడా యాక్చువల్లీ కనిపించారు వీడియోలో. వాళ్ళు ఈవినింగే వచ్చారు. బట్ ఏంటంటే లైక్ ఇక్కడ హడావిడి కొంచెం ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి వాళ్ళ వర్క్స్ వాళ్ళు కంప్లీట్ చేసుకొని వచ్చారు. ఇంక ఇది నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఆ టైమ్ గోంగూర కోస్తూ ఉన్నారు. అసలు అందరూ ఉన్నారు ఇక్కడైతే. అసలు నవ్వి నవ్వి చచ్చిపోతే ఎవడు రెస్పాన్సిబుల్ రా బాబు అన్నంత లెవెల్లో నవ్విచ్చారు. ఎప్పుడెప్పుడో అన్నీ గుర్తు చేసుకొని మరీ నవ్వించారు. పక్కన ఇంకా వంట చేయడానికి ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసారు. ఆ ఆంటీ వాళ్ళు కూడా మా డిస్కషన్స్ ఈ జోకులన్నీ నవ్వుకొని అసలు గోల గోల చేశారు నైట్. లిటరల్లీ చెప్పాలంటే ఒక్కరిని ఏం చెప్పలేము, ఎందుకంటే అందరూ పడి పడి నవ్వుకున్నారు. అసలు ఆ చైర్స్లో కూర్చున్న వాళ్ళు కింద పడితే ఎవడరా బాబు అన్నట్టు అనిపించింది. ఇక్కడ మేము ఒకవైపు వంటకు కావాల్సిన గోంగూర అవన్నీ ఒలుస్తూ ఉంటే నెక్స్ట్ డే బ్యానర్ పెట్టాలి కదా, సో ఆ ఫ్లెక్సీకి సంబంధించినవన్నీ ప్రిపరేషన్స్ ఇక్కడ చూసుకుంటూ ఉన్నారు. ఈ వీడియోకైతే అంతే. Thank you for watching. Please subscribe. Bye bye.